మసాలా వడలు ఎలా చేస్తానన్నది సూత్రుగాని రండి. ఇందులో 2 స్పూన్లు పేస్ట్ కలిపితే పేస్ట్ అది ఏంటన్నది చూపెడతాను వీడియోలో, సూద్రుగాని రండి. ఓకేనండి. హాయ్ అండి, welcome back to మా channel Rama Ganga YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను మసాలా వడలు వేస్తున్నానండి. ఎంతమందికి తెలుసు మసాలా వడలు అంటే మీలో అన్నది చెప్పండి. ఈ మినప్పప్పు, పెసరపప్పు, పచ్చెనగపప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పచ్చెనపప్పు, మూడు మూడు క్వాలిటీలో ఈ కప్పుతో తీసుకున్నాను. ఇది 3 గంటల ముందు నానబెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు మిక్సీ పడదాం అండి. అందులో కొంచెం పప్పు పక్కకు తీద్దాం, ఎందుకంటే మళ్ళా అది వడలు వేసేటప్పుడు వాటికి ఒత్తుతా బాగుంటాయి, పైకి ఎగితే మనకి బాగుంటాయండి టేస్ట్గాను. సరేనండి, ఇది మిక్సీ పెట్టాక మిక్సీ పెడతాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా అండి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. కొంచెం పలుకులు ఉన్నా పర్వాలేదు, కచ్చా కచ్చాగా పట్టుకుంటే సరిపోద్దండి మిక్సీ. ఓకేనండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, 2 చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ, యాలకి లవంగి మొగ్గ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి అలా వేసి చూడండి. ఓకేనండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు వేసానండి ఉప్పు. మీరు ఎలా చేస్తారో మసాలా వడలు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేడి ఎక్కేటప్పుడు వేద్దాం. ఓకేనండి. ఈ పప్పులు వేగితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీలో ఎంతమందికి తెలుసు మసాలా వడలు ఎలా వేయటం అన్నది నాకు కూడా కామెంట్లో చెప్పండి. ఓకేనండి. మా చిన్నతనంలో అమ్మమ్మ వేసేవారండి ఇలాగ వడలు, చాలా టేస్ట్గా ఉండేయండి. అలా వేయాలండి, బాగుంటాయి.
మీ ఇంట్లో మీరు మసాలా వడలు ఎలా వేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. పిల్లలకి ఎంతో స్కూల్ నుంచి వచ్చే పిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా చెయ్యండి. ఎందుకంటే బయట తెచ్చుకున్న వేసిన ఆయిలే వేస్తారు, మనకు తెలిసిందే కదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే ఆరోగ్యానికి మంచిది కదండి. ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. అరటాకు ఎప్పుడో మనం తెచ్చింది, అయినా కవర్ ఉంటే కవర్ మీద పెట్టేసుకోవచ్చండి. ఉంది కదా అని ఇలా పెడుతున్నాను. పప్పులు అంటుకుంటాయి కదానండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేపాలండి. ఇంకా చూడండి మనం వేసిన పప్పులు ఎలా ఉన్నాయో. బయటకు రావండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్లో ఏగి పప్పులు తింటుంటే పంటి కింద పడి చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి తెలుసు మసాలా వడలు అన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. నేను ఇందులో కందిపప్పు వేయండి, కొంతమంది కందిపప్పు కూడా వేసుకుంటారు, అది అంత అనిపించదు నాకు. ఓకేనండి. ఇవన్నీ అయ్యాక మిక్సీ పెడతాం. ఈ కలర్ వస్తే సరిపోతాయి, లోపల శుభ్రంగా వేగిపోద్దండి. టిష్యూ పేపర్ పెట్టుకోండి, నేను టిష్యూ పేపర్ తెచ్చుకోలేదు. టిష్యూ పేపర్ అయితే ఈ ఆయిల్ కూడా అసలు ఆయిల్ లాగదండి, ఆయిల్ కూడా లాగదు. మధ్యాహ్నం మాటలు స్నాక్స్గా కూడా బాగుంటాయండి. టీ తాగేస్తారు మధ్యాహ్నం, టీ తాగేటప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అవి కూడా వేసానండి, అయిపోయింది. గిన్నెలు కూడా కడిగేసుకున్నాను, వేసిన గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. ఎప్పుడెప్పుడు కడిగేసుకుంటే గొడవ ఉండదు కదండి. ఎప్పుడో వస్తారు పని వాళ్ళు పొద్దున్న. గిన్నెలు తోమటానికి ఒకటే ఇలాంటి ఉన్నాయని నేనే చేసుకుంటాను. తీసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సరే అండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు 2 స్పూన్ల పేస్ట్ కలిపితే మాత్రం ఆహా అంటారు మీరే. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, ఎలా వచ్చినాయి అన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పప్పులు ఉంటాయి పై పైన, చాలా తినేటప్పుడు పంటి కింద పడుతుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనండి. ఇవ్వండి.
ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.